నాగులయ్య.
ఎగిరేసి బాలుణ్ణి కౌసల్య నాగులయ్య.
వేటుగా నరికినారు కౌసల్య నాగులయ్య.
నేటుగా నరికినారు కౌసల్య నాగులయ్య.
కారిన రక్తమంతా కౌసల్య నాగులయ్య.
కారిన రక్తమంతా కౌసల్య నాగులయ్య.
కడవల్ల బట్టిరయ్య కౌసల్య నాగులయ్య.
కడువల్ల బట్టి కౌసల్య నాగులయ్య.
కడువల్ల వేసిరంటే కౌసల్య నాగులయ్య.
చూస్తున్నారు కదా రైతు సోదరులు, నేనైతే 2 ఎకరాల ఇక్కడైతే నేను పొలం అయితే నాటు పెట్టడం
కౌసల్య నాగులయ్య.
కల్లాని చక్రి కొడుక కౌసల్య నాగులయ్య.
జరుగుతుంది. ఇది మా సొంత పొలం. చూసినట్లయితే ఇప్పుడు మొత్తం అయితే చూపెట్టడం జరిగింది.
కల్లాని చక్రి కొడుక కౌసల్య నాగులయ్య.
ఈ వెరైటీ వచ్చేసి గజని అండి. Safal seeds వాళ్ళ గజని అనే వెరైటీ నేనైతే ఎంచుకున్న ప్యాడీ లాస్ట్ ఇయర్ కూడా వేసినా
రక్తమంతా కౌసల్య నాగులయ్య.
కౌసల్య నాగులయ్య.
బాగుంది. అదే విధంగా ఈ సంవత్సరం ఇక్కడ నేనైతే వేయడం జరిగింది.
చక్రి కొడుక కౌసల్య నాగులయ్య.
మొత్తం 4 ఎకరాల పొలం అయితే చేయడం జరుగుతుంది.
డప్పల్ల బట్టి కొడుక కౌసల్య నాగులయ్య.
డప్పల్ల వేసిరంటే కౌసల్య నాగులయ్య.
ఈరోజు మాకు కూలోళ్ళు
డప్పల్ల వేసిరంటే కౌసల్య నాగులయ్య.
నాట్లేయడం అయితే జరుగుతుంది. మొత్తం పొలం అయితే ఈ రోజుకి ఆఖరు. నిన్న కూడా వేయించాము, ఈరోజు కూడా వేస్తున్నారు, రోజు కూడా
నాగులయ్య.
కొడుక కౌసల్య నాగులయ్య.
వేస్తున్నారు. వాళ్ళు ఎంత మంచిగా పాట పాడుకుంటా వేస్తున్నారో చూడొచ్చు.
చిన్న పోరగన్లు కౌసల్య నాగులయ్య.
చిన్న చిన్న పోరగాళ్ళు కౌసల్య నాగులయ్య.
చిన్న దూర జీతగన్లు కౌసల్య నాగులయ్య.
కాసిన దోర జీతగాళ్ళు కౌసల్య నాగులయ్య.
పెద్ద పెద్ద పోరగన్లు కౌసల్య నాగులయ్య.
పెద్ద పెద్ద పోరగాళ్ళు కౌసల్య నాగులయ్య.
పెద్దోర జీతగన్లు కౌసల్య నాగులయ్య.
పెద్దోర జీతగాళ్ళు కౌసల్య నాగులయ్య.
పెద్దోర జీతగన్లు కౌసల్య నాగులయ్య.
పెద్దోర
ఇక్కడ తీసుకురా, నారు తీసుకురా.
నాగులయ్య.
కత్తుల్లో నూరుకొని కౌసల్య నాగులయ్య.
కత్తులు నూరుకొని కౌసల్య నాగులయ్య.
కడుపుల్ల పెట్టుకొని కౌసల్య నాగులయ్య.
కడుపుల్ల పెట్టుకొని కౌసల్య నాగులయ్య.
పెద్దోర జీతగన్లు కౌసల్య నాగులయ్య.
పెద్దోర జీతగన్లు కౌసల్య నాగులయ్య.
గొడ్డళ్ళు వీరుకొని కౌసల్య నాగులయ్య.
గొడ్డళ్ళు నూరుకొని కౌసల్య నాగులయ్య.
గొంగట్ల పెట్టుకొని కౌసల్య నాగులయ్య.
గొంగట్ల పెట్టుకొని కౌసల్య నాగులయ్య.
ఎగిరేసి బాలుని కౌసల్య.